జై శ్రీమన్నారాయణ. ఓ రామా, నువ్వే మాకందరికీ కూడా రక్షకుడివి నాయనా. ప్రతీక్షమాణ త్వామేవా, నీకోసమే ఎదురు చూస్తున్నాను రామా. ఇప్పటిదాకా ఈ శరీరాన్ని ఇంత వృద్ధాప్యములో కూడా ఈ శరీరాన్ని ఇంకా ఎందుకు పట్టుకొని ఉన్నాను అనుకున్నావు రామా? ఇంకా నేను స్వర్గానికి ఎందుకు వెళ్ళలేదనుకుంటున్నావు రామా? నువ్వు వస్తే నిన్ను చూసి వెడదామని ఆగాను. ఈ మధ్యలోనే దేవేంద్రుడు కూడా నా దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు, ఓ మహర్షి, నువ్వు నీ తపస్సు చేత సర్వాన్ లోకాన్ జితాన్, సకల లోకములను జయించావు అని చెప్పాడు. అయినా సరే నేను రాముడిని చూసే స్వర్గానికి వెడతా అని ఈ శరీరంలో ఇలాగే ఉన్నానయ్యా అంటూ సుతీక్ష్ణ మహర్షి శ్రీరామచంద్రుడితో అంటూ ఉన్నాడు.
సుతీక్ష్ణ మహాముని రామచంద్రుడితో అంటూ ఉన్నాడు, రామా, నా ఉగ్రమైనటువంటి తపస్సుతోని నేను ఆర్జించినటువంటి లోకాలన్నింటినీ నీకే ధారపోస్తా, హాయిగా అనుభవించు రామా అని అనగానే రాముడంటూ ఉన్నాడు, అయ్యయ్యో అదేం పర్వాలేదు మహాముని, కావాలనుకుంటే నేనే ఆ లోకాలన్నింటినీ అహమేవ అహరిష్యామి సంపాదించుకోగలను మహామునే. కానీ ప్రస్తుతం నాకు కావలసిందల్లా ఈ వనములో నివసించడానికి ఒక చిన్న ప్రదేశము కావాలి. అది నువ్వే నిర్దేశించి చెప్పు. నీ వైభవాన్ని శరభంగ మహాముని చెప్పాడు నాకు, అందుకే నేను నీ దగ్గరికి వచ్చాను అని రామచంద్రుడు అనగానే సుతీక్ష్ణ మహాముని అంటూ ఉన్నాడు, రామా నువ్వు ఇక్కడే ఉండు, ఇది మంచి ఆశ్రమం. అయితే ఈ వనంలో ఒక్క దోషం మాత్రం ఉంది. ఏమిటంటే ఇక్కడ ఉండేటటువంటి వన్యమృగాలు విచిత్రమైనటువంటి వేషాలలో వచ్చి మా తపస్సుని భంగం చేస్తూ ఉంటాయి. అంతకంటే వేరే భయమేం లేదు ఇక్కడ అని సుతీక్ష్ణ మహాముని అనగానే ఇక రామచంద్రుడు అంటూ ఉన్నాడు, సరే మహామునే అలాగే చేద్దాం అని. అప్పటికే రామచంద్రుడు వికృష్య సశరం ధనుహు, ధనుస్సులో బాణాన్ని సంధించే ఉన్నాడు. అప్పటికే రామచంద్రుడు ఆ ధనుస్సుని పట్టుకొని రాముడిలా అంటూ ఉన్నాడు, ఓ మహామునే, మిమ్మల్ని మీ తపోభంగాన్ని భంగము చేసేటటువంటి ఈ వన్యమృగాలను వేటాడుతా నేను. కానీ వాటిని వేటాడటం, వాటిని చంపటం మీకు ఇష్టం ఉండదు కదా.
మీకు ఇష్టము లేనటువంటి పని నేను చెయ్యను. అందుకనే నేను ఇక్కడ ఎక్కువ రోజులు ఉండనేమో అని శ్రీరామచంద్రుడు సుతీక్ష్ణ మహామునితో అంటూ ఉన్నాడు. అప్పటికే సాయంకాలం అయ్యింది. అందరూ సంధ్యావందనాదులు చేసుకున్నారు. ఆ తర్వాత సుతీక్ష్ణ మహాముని మంచి మంచి ఫలాలతో కూడినటువంటి ఆహారాన్ని స్వయంగా తానే సిద్ధం చేశాడు. ఆహారం అంతా తీసుకొని అక్కడే అందరూ పడుకున్నారు. పరిణామ్య నిశాం తత్ర పడుకున్నారు. ఇక ఆ తర్వాత మళ్ళీ ప్రొద్దున్నే ప్రభాతే ప్రత్యబుద్ధ్యత, ప్రొద్దున్నే లేచారు. సీతారామ లక్ష్మణులు స్నాన సంధ్యావందనాదులు చేసుకున్నారు. రామలక్ష్మణులు అగ్నికార్యం కూడా చేసుకొని భగవదారాధన కూడా పూర్తి చేసుకొని ఆ తర్వాత సీతారామ లక్ష్మణులు సుతీక్ష్ణ మహాముని దగ్గరికి వెళ్ళి, ఓ మహర్షి, మాకు చాలా సంతోషం అనిపించింది, మీరు మంచి ఆతిథ్యాన్ని ఇచ్చారు, మమ్మల్ని బాగా చూసుకున్నారు, మాకు రాత్రి కూడా బాగా నిద్ర పట్టింది, ఇక మేము బయలుదేరుతాం, మాకు సెలవివ్వండి అంటూ సీతారామ లక్ష్మణులు సుతీక్ష్ణ మహామునికి నమస్కరించి అక్కడి నుంచి బయలుదేరడానికి సిద్ధమవుతూ ఉన్నారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.